హలో అందరికీ, welcome back to our channel. Morning detox drink అయితే జీరా వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీరా అండ్ ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే పోసి మరిగించాను. బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్లో ఫిల్టర్ చేసుకొని ఇక్కడ కూర్చొని అయితే తాగుతున్నాను. సో నా డీటాక్స్ వాటర్ తాగేటప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. సో డైలీ 8 అయితే కంపల్సరీగా డీటాక్స్ వాటర్ తాగుతాను. మార్నింగ్ 2 గ్లాసెస్ వాటర్ అయితే తాగుతాను. సో దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి నేనైతే ఇక్కడ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు టీ తాగాలనిపించింది. సో నేనైతే కాంప్రమైజ్ అవ్వట్లేదండి, ఏదో ఒక రోజు అయితే స్కిప్ చేస్తున్నాను, కానీ నాకు తాగాలనిపించినప్పుడు అయితే కంపల్సరీగా తాగుతున్నాను. నాకు ఎందుకో తాగాలి అని ఫీలింగ్ వచ్చినప్పుడు కంపల్సరీగా తాగుతున్నాను. చూసారా, నేను ఛాయ్ తాగుతుంటే నా ఫేస్ అయితే వెలిగిపోతుంది. సో అట్లా నా ఫాస్టింగ్ అయితే బ్రేక్ అయిపోయింది అన్నట్టు. 8:45 అట్లా అవుతుంది టైం అప్పటికి. టీ అంతా కంప్లీట్ చేసేసుకొని నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఒక 2 ఇడ్లీలు తీసుకున్నాను అండ్ అలాగే పల్లి చట్నీ, దాంతోపాటు నానబెట్టి ఉంచిన పెసర్లు తీసుకున్నాను. సో ఇదైతే చాలా హెల్దీ అనమాట పెసర్లు. అండ్ ఇట్లాంటి టిఫిన్లు తినొచ్చా అంటే తక్కువ తింటే బెటర్ అనమాట. సో ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసింది మనం తినకుండా ఎట్లుంటాం. నేనైతే ముందు రోజు 4 ఇడ్లీలు తిన్నాను, చిన్న చిన్న ఇడ్లీలు. ఈరోజు అయితే నేను ఒక 2 ఇడ్లీలు మాత్రమే తింటున్నాను. సో ఇడ్లీ తిన్నా కూడా మనం రైస్ తిన్నట్టే అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే మనం ఇడ్లీ రవ్వ కూడా రైస్తోనే ప్రిపేర్ చేస్తాం కదా, అందుకోసమని ఇంకా నేనైతే తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. లంచ్ కోసం వచ్చేసి ఇక్కడ బీన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం అండి బీన్స్ కర్రీ చేయడం. తాలింపు వేసాను, కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. మంచిగా నీట్గా తక్కువ ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేశాను కర్రీ అయితే. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, అవైతే అయిపోయినాయి. సో వాటిని తీసి మంచిగా బయట ఆరేసాను. సో లంచ్ టైం మధ్యాహ్నం టైంలో కూడా చాలా చలేస్తుందండి. నేనైతే ఎప్పుడు స్వెటర్ వేసుకొనే ఉంటున్నాను. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను 1కి. సో మనం కంపల్సరీగా ఒక టైం అయితే పెట్టుకోవాలండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. సో 9 to 10 లోపు బ్రేక్ఫాస్ట్ చేయాలి, 12 to 1 లోపు లంచ్ చేయాలి, 6 to 7 లోపు డిన్నర్ చేసేయాలి. ఇంతే నా టైమింగ్ అయితే ఇంతే. రెగ్యులర్గా నేను ఈ టైంని అయితే మెయింటైన్ చేస్తానండి. ఇంకా నా లంచ్లో వచ్చేసి బీన్స్ కర్రీ అండ్ సలాడ్స్, ఇంకా రైస్ లంచ్ చేసేటప్పుడు మనం కీర కానీ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇట్లా సలాడ్స్ లాగా పెట్టుకొని తింటే ఏంటంటే మనం ఇవే ఎక్కువ అయిపోతాయి, మనం అన్నం ఎక్కువ తినలేమన్నమాట.
కొంచెం.
మన స్టమక్ అయితే కొంచెం ఫీలింగ్గా అనిపిస్తుంది, ఆకలి అనేది అనిపించదు అనమాట. అండ్ weight loss అవ్వాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా సలాడ్స్ తింటే ఇంకా ఈజీగా మనం weight loss అవుతాం. కీరా లాంటి వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ అవి ఎక్కువగా తీసుకుంటే బెటర్. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ స్నాక్లో నేను పల్లి ఉండ అయితే తింటున్నాను. సో ఎవరిష్టం వాళ్ళది. ఈవినింగ్ కొంచెం ఆకలేసినట్టు అనిపిస్తుంది 4 వరకు, అందుకోసమని తిన్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ నేను ఎక్సర్సైజ్ అయితే ఏమీ చేయలేదు, ఒక 4000 స్టెప్స్ అయితే వేసాను అనమాట. అండ్ ఇంట్లో 1700 స్టెప్స్ వేసాను. మా బాబు పడుకొని లేచిన తర్వాత బాబు నేనైతే బయటికి వెళ్ళాము నడుచుకుంటూ. సో మామూలుగా నడుచుకుంటూ షాప్కి వెళ్దాం అనుకున్నాం. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా సూపర్ మార్కెట్ అట్లా పోయి వద్దామని మా బాబుని తీసుకొని అయితే పోయినా నడుచుకుంటూనే. వచ్చేటప్పుడు నాకు కావాల్సినవి అవన్నీ తెచ్చేసుకున్నాను. సో మేము ఇంటికి వచ్చేసరికి అయితే 6:30 అయింది. నేను వచ్చేటప్పుడు అయితే జొన్న పిండి కొని తీసుకొచ్చాను ప్యాకెట్. సో ఇంకా ఈరోజు అయితే ఫస్ట్ టైము నేను జొన్న రొట్టె చేస్తున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం జొన్న రొట్టె చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టెని అయితే ఫస్ట్ కొంచెం కలుపుకున్నాను. సో కలుపుకునే ప్రాసెస్ అదంతా కావాలంటే నేను సపరేట్గా ఒక వీడియో అయితే పెడతానండి. సో అదంతా కలుపుకొని పిండి పక్కకు పెట్టుకొని ఇక్కడ వచ్చేసి ఇలా నేనైతే చపాతీలు అయితే రుద్దుతున్నాను. సో ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. మనం హ్యాండ్తో చేసేదానికంటే కూడా ఇట్లా పేపర్ పైన చేస్తే చాలా ఈజీగా అయిపోయిందండి. నిజంగా మా అత్తమ్మ చేసేటప్పుడు చూసిన నేను, తను వచ్చేసి పీట మీద చేస్తుంది. తను ఇట్లా డైరెక్ట్ చేయితో నొక్కుతూ చేస్తుంది అనమాట. సో ఇలా ఈ ఐడియా అయితే నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నానండి. సో ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే నా ఫస్ట్ ట్రయల్ అనమాట. యూట్యూబ్లో చూసి నేనైతే ఇలా ట్రై చేశాను. చపాతీలు కూడా భలే పొంగినాయండి. అసలు జొన్న రొట్టెలు పొంగుతాయి అంటే నేనేమో అనుకున్నాను, కానీ నిజంగా పొంగినాయి. మంచిగా చపాతీ పెనం మీద వేసి కొంచెం పైనుండి నీళ్ళు అద్దాలి. ఏదైనా పొడి పిండి లాంటిది ఉంటే అంతా ఇంకిపోతుంది మనం వాటర్ అద్దితే. మంచిగా ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు వేసుకొని ఈ విధంగా మీకు ఒకవేళ పొంగాలి అనుకుంటే కనుక డైరెక్ట్ స్టవ్ పైన వేసి మంచిగా కాల్చుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా ఎట్లా పొరలు పొరలు వచ్చింది కదా, నాకైతే భలే అనిపించింది. ఫస్ట్ టైం జొన్న రొట్టె ఇలా చేసినా కూడా ఫస్ట్ టైం చేసినప్పుడే మస్తు సక్సెస్ఫుల్గా అయింది. ఒక ఫస్ట్ చేసిన ఒక చపాతీ మాత్రం కొంచెం విరిగిపోయిందండి. ఇంకా తర్వాత నుండి భలే వచ్చినాయండి నిజంగా.
ఇంకా ఈరోజు అయితే డిన్నర్ అయితే 7:30కి తిన్నానండి. నాకు కొంచెం టైం పట్టింది, 1 అవర్ అట్లా పట్టింది. ఫస్ట్ డే కదా నేను జొన్న రొట్టె చేయడం, అందుకోసమని ఇంకా 1 అవర్ అట్లా టైం పట్టింది. మా హస్బెండ్ అయితే భలే మెచ్చుకున్నారండి. తనకి ఇష్టం అన్నమాట జొన్న రొట్టె అంటే. నేర్చుకో నేర్చుకో అని అయితే చాలా పట్టుబట్టిండు. ఆయన కోసం నేర్చుకొని నేనైతే జొన్న రొట్టె చేశాను. సో 2 జొన్న రొట్టెలు తిన్నానండి. నేనైతే తినలేకపోయినా, ఒకటి కంప్లీట్గా తిన్నా, ఒకటి హాఫ్ తిన్నాను. తర్వాత మా బాబు కోసం వాటర్ మిలన్ కొనుకొచ్చిన సూపర్ మార్కెట్ నుండి. వాడికి కట్ చేసి ఇస్తే వాడైతే ఇక్కడ చూడండి ఒక 3 పీసులు అయితే మిగిలిచ్చిండు. నేను ఇంకా 3 పీసులు కంప్లీట్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Bye.